బ్యాక్ టు శ్రీ వంటగది. ఈరోజు వీడియోలో పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి అప్పటికప్పుడు నిమిషాల్లో కొత్తగా స్నాక్ చేయాలంటే కనుక ఈ స్నాక్ చేసి పెట్టండి. హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. ఓకే, మరి అది ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకుని దాంట్లోకి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుని వాటర్ని చక్కగా బాయిల్ అవనివ్వాలండి. ఇలాగ వాటర్ బాయిల్ అయిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు కొంచెం పుల్లగా ఉండే పెరుగైతే మనం చేసే ఈ స్నాక్కి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. చూసారు కదా, ఇలాగ వాటర్లో పెరుగు వేసేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత ఈ పెరుగంతా ఇలా కలుపుకొని కాసేపు వాటర్లో ఈ పెరుగు బాయిల్ అవ్వాలండి. చూసారు కదా, ఇలాగా ఉడకాలన్నమాట పెరుగు. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి శనగపిండిని. చూసారు కదా, ఇలాగా ఉండలు కట్టకుండా కలుపుకోవాలన్నమాట. శనగపిండి వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వరకు వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు పచ్చిమిర్చిని ఇలాగ సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వీటిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. వీటిని అలా కలుపుకుంటూ ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలకి ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి చక్కగా సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట ఈ పిండిలో కలిసిపోయి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లో రుచికి తగినంతగా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోవాలండి. అలాగే నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండిని కూడా వేసుకోవాలి. మనం వేసిన స్పైసెస్ అన్నీ ఇందులో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి, లేకపోతే కనుక అడుగంటిపోతుంది అనమాట. ఇంకా ఎక్స్ట్రా దీనికి వాటర్ కూడా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా, ఇలాగ మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకుని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. చూసారు కదా, రెండు మూడు నిమిషాలకి ఇది చక్కగా మగ్గిపోయింది అనమాట. ఒక్కసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకుని బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోవాలండి. స్టవ్ ఆపేసుకుని దీన్ని మనం పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, పది నిమిషాల తర్వాత చూస్తే కనుక మనకి ఇది చక్కగా చల్లారిపోయింది. చూసారు కదా, చల్లారిన తర్వాత ఒక్కసారి చేతితోటి మనం చపాతీ పిండిని ఎలా ఒత్తుకుంటామో అలాగా చేతితోటి బాగా మ్యాష్ చేసుకోవాలన్నమాట. చూడండి, పిండి మొత్తం బాగా కలిసే విధంగా చక్కగా మనం చపాతీ పిండి చేసుకున్నట్టు ఒత్తుకోవాలి. తర్వాత దీంట్లోంచి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకుని ఇలాగా బాల్ లాగా చేసుకోవాలి. తర్వాత దీన్ని ఫ్లాట్గా చేసుకుని దీనిలోకి చీజ్ పీస్ని పెడుతున్నానండి నేను. మీ దగ్గర చీజ్ లేకపోతే కనుక పన్నీర్ అయినా పెట్టుకోవచ్చు, మధ్యలో స్టఫింగ్ అనమాట. ఇవేవి లేకపోయినా మామూలుగా కూడా మనం టిక్కీలాగా చేసేసుకున్న టేస్టీగానే ఉంటాయండి. చిన్నపిల్లల కోసం కాబట్టి కొంచెం ఇంట్రెస్టింగ్గా తిన్ తినాలి కాబట్టి ఇలా చేస్తున్నాను అనమాట నేను. మధ్యలోకి చిన్న ముక్క చీజ్ని పెట్టుకోవాలన్నమాట. ఇలా చీజ్ని పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి రౌండ్ బాల్లాగా చేసేసుకుని చక్కగా వీటిని చిన్న చిన్న టిక్కీలాగా చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించినట్టు చేసుకోండి. ఇలా చక్కగా మంచి షేప్ వచ్చేలాగా చేసుకోవాలి. ఇలా చేసుకుని వీటిని పక్కన పెట్టుకుందాము. ఇలాగే అన్ని టిక్కీల్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. వీటి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. పిల్లలకే కాదండి, మనం టీ టైం అప్పుడు స్నాక్ లాగా కూడా వీటిని చేసుకోవచ్చు. తొందరగా అయిపోతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగ అన్నీ ప్రిపేర్ చేసుకుని చక్కగా ప్లేట్లోకి పెట్టుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకోవాలి. దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది అనమాట. ఆయిల్ కానీ మీకు నచ్చితే నెయ్యి కూడా వేసుకోవచ్చు, లేకపోతే బటర్ అయినా కానీ వేసుకోవచ్చు అనమాట. ఇలాగ బ్రష్ తోటి మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం తయారు చేసిన టిక్కీలను పెట్టుకోవాలండి. చూసారు కదా, వన్ బై వన్ చక్కగా దీంట్లోకి ప్లేస్ చేసుకోవాలన్నమాట. తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటిపైన మూత పెట్టుకుని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. ఇలా చేసినట్టయితే కనుక మనం లోపల చీజ్ పెట్టాం కదా, అది మెల్ట్ అవుతుందన్నమాట. తర్వాత పైనుంచి బ్రష్ తోటి ఇలా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత వీటిని టర్న్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలాగా అన్నిటినీ ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి దీనిపైన మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలండి. చూసారు కదా, చాలా స్పెషల్గా ఉంటుంది ఈ రెసిపీ. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా అప్పటికప్పుడు చక్కగా చేసి పెట్టేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది. కేవలం ఇంట్లో ఉండే వాటితోనే మనం ఈజీగా చేసేయచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూసారు కదా, ఇలాగ అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ని ఆపేసుకోవటమే.
చూసారు కదా, చాలా హెల్తీగా మనకి టిక్కీస్ అన్ని రెడీ అయిపోయాయి. ఇవి చేయడానికి మనం అసలు కొంచెం ఆయిలే వేసుకుని చక్కగా చేసేసుకున్నాం కదండి. చాలా బాగుంటాయి, చాలా హెల్తీ కూడా. ఓకే, మరి మీకు ఈ రెసిపీ నచ్చితే కనుక మీరు కూడా ఈరోజు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే అండి, చూసారు కదా, చాలా కలర్ఫుల్గా చాలా బాగా వచ్చాయి కదా. చిన్నపిల్లలు చీజ్ని బాగా ఇష్టపడతారు కదండి, అందుకని మనం మధ్యలో చీజ్ పెట్టుకుంటే కనుక వాళ్ళు ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. చూడండి, లోపల కూడా చక్కగా కుక్ అయిపోయింది, చీజ్ కూడా బాగా మెల్ట్ అయిందనమాట. ఇలా ఉంటే చిన్నపిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు కదా. ఓకే, మరి మీకు ఈ రెసిపీ నచ్చితే కనుక ఈరోజు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.